మనం ఒక పెద్ద బండరాయిని చూస్తే మనకేమనిపిస్తుంది? అదే బండరాయిను ఒక శిల్పి చూసినప్పుడు దానిలో అతనికి ఒక అద్భుతమైన శిల్పం కనిపిస్తుంది. అంటే ఆ బండరాయిలో ఉన్న అనవసరమైనది అంతా తొలగిస్తే అక్కడ మిగిలేది ఒక అద్భుతమైన శిల్పం. మరి మనం ఒక బాల్ ని ఎలా ఆడాలి అనేది తెలియకపోతే ఏం చేస్తాం? డాట్ బాల్ అంటే టచ్ చేయకూడని బాల్ ని ఆడామనుకోండి, అవుట్ అవుతాం. అదే డాట్ బాల్ విరాట్ కోహ్లీ ఆడేటప్పుడు సరైన సమయస్ఫూర్తితో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైనా ఈ విత్తనంలో ఏం కనిపిస్తుంది అంటే ఏం చెప్తారు? అదే ప్రశ్న ఒక బుద్ధుడిని అడిగితే ఆ విత్తనంలో ఒక మహావృక్షం కనిపిస్తుంది అని చెప్తాడు. అదే విధంగా ఈ ప్రపంచం కూడా మనం చూసే దృష్టిని బట్టి మనకు కనిపిస్తుంది. కంక్లూషన్: శిల్పి యొక్క దృష్టి మనకు లేదు కనుక ఆ బండరాయిలో శిల్పాన్ని మనం చూడలేం. డాట్ బాల్ ని ఆడకూడదు అనే దృష్టి మనకు లేదు కనుక మనం అవుట్ అవుతాం. విత్తనంలో మహావృక్షం దాగి ఉంది అనే దృష్టి మనకు లేదు కనుక మనం ఆ విత్తనంలో మహావృక్షాన్ని చూడలేం. మన దృష్టిలో లోపం ఉంటుంది కానీ సృష్టిలో ఎక్కడా లోపం లేదు.